కనీసం ఒక 5-6 సంవత్సరాలకు మనం ఒక డిసైసివ్ కమ్యూనిటీగా మారే అవకాశం ఉంది.
ఓకే.
లేకపోతే ఇలాంటి మీటింగ్స్ మళ్ళీ మనం చేసుకుంటాం, మళ్ళీ మనం కలుస్తాం, మళ్ళీ మనము హల్లెలూయా స్తోత్రం చెప్పి ఇంటికి పోతాం.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికే ఆగదలుచుకుంటే అలా చేయొచ్చు.
హ్మ్.
అలా చేస్తూనే వస్తున్నాం కదా ఇన్ని సంవత్సరాలు.
అవును. హ్మ్.
ముందు మనం ఏదైనా డిసైసివ్ కమ్యూనిటీగా మారటానికి కొంచెం నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేస్తే రాజకీయ నాయకులను బైకాట్ చేయండి.
ఓకే.
రాజకీయ నాయకులను మీరు మాకు అండగా లేనప్పుడు మేము మీకెందుకు అన్న మెసేజ్ వాళ్ళకి వెళ్ళాలి.
ఓకే.
అలాంటి మెసేజ్ వెళ్ళకపోతే వాళ్ళు మీ మాట వినరు.
హ్మ్. యెస్.
వాళ్ళు మీ మాట వినరు, మనల్ని ఇలాగే తొక్కేస్తూ ఉంటారు. మనము ఆవేశంగా చేయకూడదు, ఏది ఆలోచనతో చేయాలి. నిర్మాణాత్మకమైనటువంటి.